మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? దేవుడు తన దైవ సేవకుల ద్వారా వారిని ఉపయోగించుకొని దేవుని వాక్యాన్ని, వాగ్దానాలను మనకు వివరించినప్పుడు మనం చాలా జాగ్రత్తగా వినటం చాలా ప్రాముఖ్యం. అలా మనం వినే అనుభవంలో ఉన్నప్పుడు ఖచ్చితముగా దేవుడు మన సమస్యకు అంతాన్ని కలగజేయబోతున్నాడు. అంతేకాకుండా మన జీవితంలో కార్యాన్ని ఆరంభించబోతూ ఉన్నాడు. నీవు నమ్మితే కనుక ఈరోజే దేవుని మహిమను చూడబోతున్నావు. కనుక ఏ విషయంలో భయపడవద్దు. బైబిల్ గ్రంథంలో రూతు పుస్తకం 3వ అధ్యాయం 11వ వచనంలో, కాబట్టి కుమారి భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవునితో ఇన్ని నెలలు, ఇన్ని వారాలు, ఇన్ని దినాలు నువ్వు ఎంతగా వ్యక్తిగత ప్రార్థనలు చేసి ఉన్నావో, ఎంతగా ఉపవసించి మోకాల్లోని ఆయన సన్నిధిలో కన్నీటితో ప్రార్థనలు చేసి ఉన్నావో, ఆ విన్నపాలన్నిటికీ దేవుడు అంటూ ఉన్నాడు, నేను వాటిని అంగీకరించి ఆలకించి నేను వాటిని జరిగించెదను. కుమారి ఆలకించుము. సంఘములతో పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట ఇది. అంతేకాకుండా నీతోనూ నాతోనూ ఆయన రక్తం చేత ప్రశస్తంగా కడగబడి ఆయన బిడ్డలుగా కొనసాగే వారందరితో దేవుడు అంటున్నటువంటి మాట, నీవు నాకు చెప్పినదంతయు నేను చేసేదను. మనం చేసే విన్నపాలు, ప్రార్థనలు, విజ్ఞాపనలో న్యాయం ఉండాలి. న్యాయమైన ప్రార్థనలు మనం చేయాలి. అంతేగాక స్వార్థముతో ఉండకూడదు. న్యాయముతో కూడిన ప్రార్థనలు మనం చేయాలి. దేవునితో మన ప్రార్థన అంగీకరింపబడాలి. మనం ఇక్కడ రూతు గురించి మనం చూస్తే బోయాజుతో రూతు జీవితం మనకు తెలుసు. కానీ బోయాజుతో తన్ను తాను సమర్పించుకొని తన గాథంతా అతనితో వ్యక్తిగతంగా పంచుకుంటుంది. తనకి తోడెవరూ లేరు, మరొకరు ఎవరు ఆమెకు నీడగా లేరు. ఆమె దేవునితోనూ సంబంధం కలిగిన ఒక స్త్రీ. అయితే దేవుని ఆలోచన మేరకు ఆమె వెళ్ళినప్పుడు, బోయాజును కలిసినప్పుడు ఆ ప్రార్థన, ఆ విన్నపము బోయాజుకి అది ఇంపైనదిగా ఉంది, అతనికి దయగలిగించేదిగా ఉంది. వెంటనే అంటున్నాడు, కుమారి నువ్వు చెప్పినదంతా నీకు చేసేదను. దేవుడు కూడా నీతో అంటున్నాడు, నువ్వు చెప్పినదంతయు ఇన్ని నెలలు ఇన్ని దినాలు నువ్వు చేసిన ప్రార్థనలన్నీ విని అంగీకరించి ఆలకించి నేను వాటన్నిటిని నీ విషయంలో జరిగించబోతూ ఉన్నాను. హల్లెలూయా. కనుక భయపడొద్దు, ధైర్యం తెచ్చుకో, విశ్వాసముతో అడుగు ముందుకే.
నీకు విరోధమైన ఏ కార్యము లేదు. నువ్వు యేసు రక్తము క్రిందున్నావు. ఈ లోకమందు ఏ మానవ శక్తి, ఏ దుష్ట శక్తి లేదు నీ మీద పోరాడినా దానికి అపజయమే. నీకు దేవుడు విజయ సంకేతాలను ఈరోజు వినబడ చేస్తూ ఉన్నాడు. కేవలం వాక్యాన్ని నమ్ము, దేవుని స్వరాన్ని నమ్ము, విశ్వసించు, విశ్వసించు. విశ్వసిస్తే ఎడారుల్లో నీటి మడుగులను పుట్టించే దేవుడు, అరణ్యంలో త్రోవ కలుగజేసే దేవుడు కదా. నువ్వు విశ్వసించినప్పుడు అన్నీ దేవుడు నీ జీవితంలో ఆలకించి చేయబోతూ ఉన్నాడు. మహాపరిశుద్ధుడా, మీ నామానికి స్తోత్రం. ఎందరు ఉదయకాలం వాగ్దాన వాక్కును విశ్వసిస్తూ ఉన్నారో అయ్యా, ఎందరు మీ కార్యాలను ఆహ్వానిస్తూ ఉన్నారో, పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని ఆహ్వానిస్తూ అడుగుతూ మొరపెడుతూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీరు వెంటనే కార్యాలను ఆరంభించండి. ఎవరు కోర్టు సమస్యలో ఉన్నారో, అప్పు సమస్యలో ఉన్నారో, సొంత గృహము లేకున్నారో అయ్యా, ఎవరు ఎవరి ద్వారా బాధించబడుతూ ఉన్నారో, ఎవరు ఎవరి ద్వారా నిందింపబడుతూ ఉన్నారో న్యాయము చేయండి, ఆలకించండి వారి ప్రార్థనలు, వారి మొరలను అంగీకరించండి, వారి కన్నీటిని అంగీకరించండి, వారి మూలుగులను అంగీకరించండి. గుండెల్లో ఉన్న వ్యధ, బాధ ఎంత ఉందో అదంతా మీరు అంగీకరించి ఆ ప్రకారంగా కార్యసిద్ధి కలుగు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. దేవుడి రీతిగా మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.